OTT లో ఎన్నో సినిమాలు ప్రేక్షకులను అలరిస్తున్నాయి. చిన్న సినిమా, పెద్ద సినిమా అని తేడా లేకుండా అన్ని సినిమాలు ప్రేక్షకులను మెప్పిస్తున్నాయి. ఇక ఇప్పుడు OTT లో ఓ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉన్న ఈ సినిమా ఇప్పుడు ట్రెండింగ్లో దూసుకుపోతుంది. అమెజాన్ ప్రైమ్లో ప్రస్తుతం ఒక పేరు మారుమోగిపోతోంది. అదే Chaurya Paatam. Chaurya Paatam సింగిల్ కొటేషన్ థియేటర్లలో సైలెంట్గా వచ్చి బాక్సాఫీస్ లెక్కలు మార్చేసింది చిత్రం. ఇప్పుడు OTT లోనూ అదే జోరు చూపిస్తూ డిజిటల్ స్క్రీన్లను ఏలేస్తోంది. స్టార్ల హంగామా, భారీ సెట్టింగుల ఆర్భాటం లేకపోయినా ఈ సినిమా స్టోరీతోనే ఆడియన్స్ను కట్టిపడేసింది. అసలు ఇంతలా ప్రేక్షకాదరణ పొందడానికి కారణమేంటి? భారీ క్యాస్ట్ లేదు, కళ్ళు చెదిరే బడ్జెట్టూ లేదు. కేవలం ఓ కొత్త దర్శకుడి సాహసోపేతమైన ప్రయత్నం, కథలోని పచ్చి నిజాయితీ, నటీనటుల అద్భుతమైన సహజ నటన, ఇవే ఈ సినిమాని సూపర్ హిట్ చేశాయి. పేరులో చౌర్యం అని ఉన్న సినిమా చూశాక వచ్చే ఫీలింగే వేరు. ఇది దొంగతనం చుట్టూ తిరిగే కథే అయినా అంతర్లీనంగా నిజాయితీ, ధైర్యం, మానవ సంబంధాలలోని సున్నితమైన అంశాలను స్పృశిస్తూ ప్రతి ఒక్కరి గుండెను తడుతుంది. ఇదొక కొత్త తరహా సినిమా అనుభూతి, మనసును కదిలించే ప్రయాణం అంటూ సోషల్ మీడియాలో ప్రేక్షకులు తమ అభిప్రాయాలను హోరెత్తిస్తున్నారు. అందుకే Chaurya పాఠం కేవలం ఒక సినిమాగా మిగిలిపోలేదు. OTT వేదికపై ఓ లైవ్ డిస్కషన్కు దారితీసింది. సాధారణంగా కనిపించే కథలో అసాధారణమైన లోతును చూపించడమే ఈ సినిమా స్పెషాలిటీ. చూస్తే మీకే తెలుస్తుంది ఈ పాఠం ఎంత విలువైనదో. మిస్ అవ్వకండి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.